రాజ్యాంగ ప్రయోజనాల లబ్ధి కోసం మాదిగలు చేస్తున్న పోరాటానికి ప్రజా సంఘాలు సహకరించాలని కోరారు. రాజ్యాంగ ప్రయోజనాల లబ్ధి కోసం మాదిగలు చేస్తున్న నిరంతర పోరాటానికి ప్రజా సంఘాలు కలిసి రావాలని ఎంఆర్పీఎస్ కుప్పం నియోజకవర్గ అధ్యక్షులు రాజ్ కుమార్ పిలుపునిచ్చారు. కుప్పం పట్టణంలోని రాజావారి పార్కు కమ్యూనిటీ భవనం నందు పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్లు కల్పించినట్లు తెలిపారు. వాటి ప్రతిఫలాన్ని జనాభా ప్రతిపాదికన ప్రతి ఒక్కరూ అనుభవించాలన్నది రాజ్యాంగ సృష్టికర్త ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. కొన్ని కారణాల వల్ల మాదిగ కులస్తులు రిజర్వేషన్ ఫలితాలను పొందలేకపోయామని, వాటిని సాధించడానికి ఎస్సీ వర్గీకరణ ఒకటే మార్గమని తలచి గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దేశవ్యాప్తంగా మాదిగలు అలుపెరగని పోరాటం చేసినట్లు తెలిపారు. వాటి ఫలితంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం ఆనందంగా ఉంది అన్నారు. మాదిగల పోరాట ఫలితంగా నేడు రిజర్వేషన్ వర్గీకరణ అమలుకు రానున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన వన్ మ్యాన్ కమిటీ చిత్తూరు రానున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న మాదిగ కులస్తులు కలిసి వచ్చి రిజర్వేషన్ వర్గీకరణకు అనుకూలంగా వినతి పత్రాలు అందజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డు రామకృష్ణ మాదిగ, చిత్తూరు జిల్లా అధ్యక్షులు ప్రకాష్ మాదిగ, కుప్పం మండల అధ్యక్షులు మురుగేష్ మాదిగ, పలువురు నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి అభినవ్ అంబేద్కర్ మహాజననేత మన శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి మాదిగ మాదిగ కులాల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగ మాదిగ కులాల ఐక్యత. విజయవంతం చేద్దాం ఈ నెల ఇరవై ఒకటి జరిగే ఏకసభ్య కమిషన్ చైర్మన్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం.
విజయ విజయం చేద్దాం,
ఈ నెల ఇరవై ఒకటిన ఉమ్మడి చిత్తూరు జిల్లాగా జరిగే ఏకసభ్య కమిషన్ కార్యక్రమాన్ని వర్ధిల్లాలి మహాజననేత మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
విజయం చేద్దాం, విజయం చేద్దాం.
వర్ధిల్లాలి మహాజననేత మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జిందాబాద్
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్
జిందాబాద్.
గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి
కృష్ణమాదిగ గారి నాయకత్వం జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
సాధించాం, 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 సాధించాం.
ఏబిసిడి సాధించాం, ఏబిసిడి సాధించాం.
జై మాదిగ, జై మాదిగ.
జై జై మాదిగ, జై జై మాదిగ.
ముందుగా కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ముప్పై సంవత్సరాల పోరాట ఫలితంగా ఎస్సీలో యాభై తొమ్మిది ఉపకులాలకి సమన్వయం జరగాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటంలో భాగంగా ఈరోజు కుప్పం నియోజకవర్గాల రాజావారి పార్క్లో ఈ మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నా. ఏదైతే మాదిగలు మాదిగలుగా పిలువబడే మేము స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఎక్కడో అన్యాయానికి గురైపోతున్నామని చెప్పేసి ఆ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడి అనే గ్రామంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభించి ముప్పై సంవత్సరాలుగా ఎన్నో అరు అలుపెరుగని పోరాటాలు చేస్తూ సమాజానికి ఎన్నో పథకాల ద్వారా మరి అదేవిధంగా లబ్ధి పొందే విధంగా కార్యాచరణ రూపొందిస్తూ సమాజానికి అన్ని విధాలుగా దగ్గరైనటువంటి మాదిగ జాతి ఈరోజు ఒక ఉన్నత స్థాయి స్థితికి ఎదగాలంటే ఈ సమాజం ఎంతైనా మాకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. దయచేసి ఈ ఇరవై ఒకటిన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వన్ మ్యాన్ కమిషన్ విచ్చేస్తున్న సందర్భంగా సమాజం అందరూ కూడా మాకు మద్దతు తెలుపుతూ మేము అన్యాయం అయిపోతున్న తరుణాన్ని మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి మా ఎదుగుదలని మీరందరూ కూడా ప్రోత్సహించాలని ఈ ఇరవై ఒకటో తేదీన కలెక్టరేట్కి అందరూ కూడా మీ మీ ద్వారా మేము వినతి పత్రాలు అందజేస్తూ మాదిగలందరూ కూడా ఏకమై బిడ్డల భవిష్యత్ కోసం మరి అదేవిధంగా ఇంకా ఎన్నో అభివృద్ధి దిశగా పయనించాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఎలక్ట్రానిక్ మరియు పత్రికా విలేకరులకు అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ముందుగా అందరికీ నమస్కారము. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కుప్పం నడిబొట్టున ఉన్నటువంటి రాజావారి పార్కులో ఈ ప్రెస్ మీటు ఎందుకంటే ఇరవై ఒకటో తారీఖున చిత్తూరు జిల్లా రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ పైన మరియు మా అధినేత అణగారిన వర్గాల దేవుడైన శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి కుప్పం నియోజకవర్గంలో ఉండు ప్రతి మాదిగపల్లి నుంచి కూడా, ఎందుకంటే ఈ ముప్పై సంవత్సరాల మన బాధ ఆవేదన మనతో మనల్ని పక్కన పెట్టుకుంటూ నిరంతరం అలుపెరగని పోరాటం చేసిన నాయకుడు శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈ నేపథ్యంలో కుప్పం నియోజకవర్గంలో ఉండే ప్రతి యువకులు కానీ అందరూ కూడా చిత్తూరు జిల్లా కార్యాలయం చేరుకొని మన యొక్క సమస్యల మీద, మనకు జరుగుతూ ఉండే అన్యాయాల మీద మనం కూడా కలెక్టర్ కలెక్టర్ గారి ద్వారా, మన కమిషన్ ద్వారా, కమిషన్ వారు సార్ గారు వస్తున్నారు కాబట్టి ఆ మనము ఆ కమిషన్ రిపోర్టు మన కుప్పం నియోజకవర్గంలో ఉండే అన్ని సామాజిక వర్గాలు కూడా మాకు మా గురించి ఆలోచించి మీరంతా కూడా మాకు మద్దతు ఇవ్వాలని కూడా కోరుతున్నాం. ఎందుకంటే మేము చేస్తుండే పోరాటం న్యాయమైన పోరాటం అనే ఈ సమాజానికి తెలుసు. ఇకపోతే మాకు ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయం గురించి కూడా మీకు తెలుసు. దయచేసి అన్ని పార్టీలు అయితేనేమి, అన్ని కుల సంఘాలు అయితేనేమి, మేము చేసినటువంటి ఈ న్యాయ పోరాటానికి మేము అడుగుతున్నామంటే మా హక్కులకి మీరు అందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, ఇక విషయానికి వస్తే దయచేసి కుప్పం నియోజకవర్గంలో ఉండే అందరూ కూడా ప్రతి కుల సంఘాలు, అన్ని పార్టీలు కూడా మాకు మీరు పక్కన నుంచి చెప్తున్నారు, మీరు చేస్తూ ఉండే న్యాయ పోరాటమే, దీంట్లో ఎవరికి ఏ అభ్యంతరం లేదని చెప్తున్నారు. కాబట్టి మీరు నివేదిక ద్వారా ఆ మిస్ మా మిశ్రా కమిషన్కి మీ యొక్క నివేదికను కూడా అన్ని పార్టీలు అయితేనేమి, అన్ని సామాజిక వర్గాలు అయితేనేమి, కుల సంఘాలు అయితే కూడా మా పోరాటానికి మీరందరూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, పత్రికా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై మాదిగా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.